పారా ఒలింపిక్స్ లో అవని లెఖారా షూటింగ్ లో స్వర్ణ పతకం. యాదగిరి గుట్టకు టీటీడీ తరహాలో టెంపుల్ బోర్డును నిర్వహించండి, అధికారులకు సీఎం రేవంత్ సూచన. మూసీ పొడవునా ఉన్నటువంటి ఆక్రమణ నిర్మాణాలను తొలగించే బాధ్యత హైడ్రాకు, కానీ మూసీ నది పరివాహక తీరం వెంబడి చిన్న మధ్యతరగతి వారు మాత్రమే ఇల్లు కట్టుకుంటారన్న యోచన. ఓవైసీకి ఓ న్యాయం, ఇతరులకు మరో న్యాయమా? తెలంగాణ సర్కార్ను ప్రశ్నించిన బండి సంజయ్. ప్రాజెక్టుల పేరుతో కేసీఆర్ కాసులు నింపుకున్నాడు. ఒకటి పాయింట్ ఎనిమిది ఒక లక్షల కోట్ల లూటీకి ప్రాజెక్టులను వాడుకున్న కేసీఆర్. శివాజీ విగ్రహం ముందు శిరస్సు వంచి క్షమాపణలు చెప్పిన ప్రధాని మోడీ. శివాజీ గారికే కాదు దేశ ప్రధాన దేశ ప్రజలకు కూడా క్షమాపణలు చెప్పాలంటున్న వైనాల రాజు న్యూస్ ఛానల్. ప్రజా శ్రేయస్సే మా లక్ష్యమన్న భట్టి విక్రమార్క శ్రీధర్ బాబు గారు. నేడు కోల్ బెల్ట్ ఏరియా వ్యాప్తంగా శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్కల పర్యటనలు, పలు అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలతో కోల్ బెల్ట్ ప్రాంతాన్ని పారిశ్రామిక కారిడార్ గా అభివృద్ధి చేయడమే లక్ష్యం. ఏఐసిసి స్టేట్ సెక్రటరీ ఇన్ఛార్జీల నియామకం. కేటీఆర్ హరీష్ ను గట్టిగానే అరుచుకున్న సీతక్క చెరువుల పరిరక్షణ బాధ్యతను విస్మరిస్తే రాబోయే రోజుల్లో ఇబ్బందులు తప్పవని సూచన. బీసీ రిజర్వేషన్ పై ఉత్కంఠ, కొత్తగా ఏర్పడే కమిషన్ తోటే బీసీ రిజర్వేషన్ ప్రక్రియ ప్రారంభం. శాటిలైట్ ఇమేజ్ ఆధారంగా గుర్తించినటువంటి buffer zone K T R Janwada farm house G plus one buffer zone లో ఉందని చెప్పినటువంటి ఫీల్డ్ ఎంక్వైరీ ఆఫీసర్లు. మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news Vainala Raju news channel. Okay, Avani స్వర్ణ చరిత్ర. పారా ఒలింపిక్స్ లో రెండోసారి గోల్డ్ మెడల్ నెగ్గిన షూటర్. ఒక్కరోజే ఇండియాకు నాలుగు పతకాలు. పారా ఒలింపిక్స్ లో ఇండియా పారా షూటర్ అవని లెఖారా చరిత్ర సృష్టించింది. పదకొండేళ్ల వయసులో కారు ప్రమాదానికి గురై చక్రాల మీద కుర్చీకే పరిమితమైన అవని వరుసగా రెండు పారా గేమ్స్ లో స్వర్ణ పతకాలు నెగ్గిన తొలి దేశ అథ్లెట్ గా రికార్డుకెక్కింది. శుక్రవారం జరిగిన ఎన్హెచ్ వన్ విభాగం మహిళల పది మీటర్ల ఎయిర్ రైఫిల్ ఎయిర్ రైఫిల్ ఫైనల్లో ఇరవై రెండేళ్ల లెఖారా తన పేరిటే ఉన్న పారా ఒలింపిక్స్ రికార్డును బద్దలు కొడుతూ బంగారు పతకం గెలిచింది. ఇదే పోటీల్లో మోనా అగర్వాల్ కాంస్య పతకం గెలవగా ఎస్హెచ్ వన్ పురుషుల పది మీటర్ల ఎయిర్ పిస్టోల్ విభాగంలో మనీష్ నర్వాల్ రజతం నెగ్గాడు. అథ్లెటిక్స్ కు టీ థర్టీ ఫైవ్ మహిళల వంద మీటర్ల పరుగులో ప్రీతి పాల్ కాంస్యం తెచ్చింది. మొత్తంగా పోటీల రెండో రోజే ఇండియా స్వర్ణం సహా నాలుగు పతకాలు కైవసం చేసుకుంది. మొన్న జరిగిన ఒలింపిక్స్ లో ఏదైతే ప్యారిస్ ఒలింపిక్స్ లో ఇండియా పసిడి సాధించలేదన్న బాధ ఏదైతే ఉందో పారా ఒలింపిక్స్ కు సంబంధించి ఇండియా పసిడి పతకాన్ని కొట్టింది. కంగ్రాచులేషన్స్ అమ్మా, మీరు పారా ఒలింపిక్స్ లో దేశ గౌరవాన్ని నిలబెట్టారమ్మా, మీకు కృతజ్ఞతలు. ఆ ఓకే. టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట టెంపుల్ బోర్డు ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. హైదరాబాద్ బయట వెయ్యి ఎకరాల్లో కొత్త zoo park, Anantagiri nature wellness centre, Ramappa గుడి ఆకృతిలో కీసరగుట్ట ఆలయ పునర్నిర్మాణం, హెల్త్ ఎకో టెంపుల్ టూరిజం అభివృద్ధికి ప్రత్యేక పాలసీలు, ఫోర్త్ సిటీలో నిర్మించే హెల్త్ సిటీలో హెల్త్ టూరిజం అభివృద్ధి, స్పీడ్ ప్రాజెక్టులపై సమీక్షలో ముఖ్యమంత్రి నిర్ణయాలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఏదైతే దేశవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ విధంగా అయితే బోర్డు ఉందో, ఏ విధంగా అయితే తిరుమల తిరుపతి దేవస్థానం ఒక అత్యంత ప్రతిభాబద్ధమైన దేవస్థాన బోర్డుగా పరిగణింపబడుతుందో, ఆ స్థాయిలో యాదగిరి గుట్టను కూడా ప్రత్యేకమైన బోర్డు చట్టాన్ని తీసుకురావాలని చెప్పి సీఎం అధికారులకు ఆదేశించినట్టుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా అనంతగిరిలో నేచర్ వెల్నెస్ సెంటర్ పెడతామని, హైదరాబాద్ బయట వెయ్యి ఎకరాలతోటి ఒక పార్కును, కొత్త జూ పార్కును నిర్మిస్తామని, అదేవిధంగా ఫోర్త్ సిటీలో నిర్మించే హెల్త్ సిటీలో హెల్త్ టూరిజం అభివృద్ధి, హెల్త్ కు సంబంధించిన అన్ని విధాల కార్యక్రమాలు చేపడతామని చెప్పడం జరిగింది. ఆ యాదగిరి గుట్టకు వచ్చే భక్తులు బస చేసేందుకు కాటేజీల నిర్మాణం చేపట్టాలి. ఇందుకోసం దాతలు, కార్పొరేట్ సంస్థల సహకారం తీసుకోవాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని యాదగిరి గుట్టను అద్భుతంగా తీర్చిదిద్దాలి. ములుగు జిల్లాలోని రామప్ప ఆలయానికి ప్రతిరూపంగా అచ్చం అదే నమూనాతో కీసరగుట్ట ఆలయాన్ని పునర్నిర్మించాలి. అక్కడ ఉపయోగించిన శాండ్ బాక్స్ టెక్నాలజీ జోలికి వెళ్ళవద్దు. ఇప్పుడున్న అధునాతన టెక్నాలజీతో రామప్ప ఆలయ ఆకృతిలో యథాతథంగా కీసర టెంపుల్ నిర్మాణం చేపట్టాలి. ఓకే. ఇద్దరు స్నేహితుల కథ. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్రంలో దుష్ట పాలన అంతం కావాలని చెప్పి పది సంవత్సరాల విధ్వంస పాలనకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేసి ఒక్కొక్కరుగా కాంగ్రెస్ పార్టీని వీడుతున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వారంతా ఏకదాటిగా బీఆర్ఎస్ లో విలీనం అవుతున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీని పట్టుకుని ఒక్కొక్క కార్యకర్తను కలిసి జమ చేసి కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధే లక్ష్యంగా పనిచేసినటువంటి పనిచేసి ఒకరు మేనిఫెస్టో చైర్మన్ గా, మరొకరు సిఎల్పి నాయకునిగా ఉండి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేసినటువంటి కృషి వలయులు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు. వారికి సంబంధించి ఆ ప్రజా శ్రేయస్సే మా లక్ష్యం, పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్లలో భద్రతకు ప్రాధాన్యం, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సెక్యూరిటీ గార్డులకు మెరుగైన శిక్షణ ఇవ్వాలి. ఫిజికల్ సెక్యూరిటీ సమ్మిట్ లో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు గారు రాష్ట్ర ప్రజల శ్రేయస్సు, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కోసం తమ ప్రభుత్వం కృషి చేస్తుందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క చెప్పారు. పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్లోని ఉద్యోగులకు హైదరాబాద్ లో మంచి అవకాశాలు ఉన్నాయని, ఫోర్త్ సిటీ నిర్మాణానికి సీఎం రేవంత్ కృషి చేస్తున్నారని, పదివేల కోట్లు కేటాయించారని, ఫార్మా, IT ఇండస్ట్రీలకు సంబంధించి భద్రతాపరమైన చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. సిపి కొత్త physical security summit twenty twenty four కు సంబంధించి సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో deputy C M Bhatti Vikramarka I T pharma regional ring road పై ప్రభుత్వం దృష్టి పెట్టిందని, తెలంగాణ రాష్ట్రంలోని ఈ రంగంలో నాలుగు లక్షల మంది ప్రైవేట్ సెక్యూరిటీ గార్డు చేస్తున్నారని వెల్లడించారు. ప్రైవేట్ సెక్యూరిటీ గార్డు ద్వారా ఏదైతే ఉపాధి అవకాశాలు నిరుద్యోగ యువతకు పుష్కలంగా లభిస్తున్నాయని భట్టి విక్రమార్క గారు చెప్పారు. అదేవిధంగా సెక్యూరిటీ ఏజెన్సీలకు రిజిస్ట్రేషన్ తప్పనిసరి శ్రీధర్ బాబు గారు. మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ రాష్ట్రంలో పదిహేను వందల సెక్యూరిటీ ఏజెన్సీస్ వరకు ఉన్నాయని చెప్పారు. కానీ ఇందులో కేవలం ఐదు వందల సెక్యూరిటీ ఏజెన్సీస్ మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకుని వాటి కార్యకలాపాలు నడిపిస్తున్నాయని, మిగతా వెయ్యి సెక్యూరిటీ ఏజెన్సీస్ రిజిస్ట్రేషన్ లేకుండా, అనామతులు లేకుండా, అనుమతులు లేకుండా అనామతిగా నడుస్తా ఉన్నాయని చెప్పారు. వాటికి మాజీ పోలీస్ అధికారులు కల్నల్స్ ని నిర్వహిస్తున్నందున భద్రత పై వారికి పూర్తి అవగాహన ఉందని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల నుంచి హైదరాబాద్ కు వచ్చే యువత ఎక్కువ ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీలో పనిచేస్తున్నారని, కానీ వారికి ఆశించిన స్థాయిలో జీవిత జీవితాలు జీతాలు లేవని శ్రీధర్ బాబు గారు తెలిపారు. ప్రస్తుతం IT sector కు మంచి సెక్యూరిటీ వ్యవస్థ అవసరమన్నారు. సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి సమ్మిట్ లో ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు సెక్యూరిటీ సమ్మిట్ అనేది ఇండస్ట్రీస్ భద్రతను మరింత పటిష్టం చేయడానికి కృషి చేస్తుందని, ప్రస్తుతం సెక్యూరిటీ అనేది తప్పనిసరి అని చెప్పి వారికి ఉన్న భావనను వెల్లడించడం జరిగింది. అదే విధంగా ఈ రోజు గోదావరి ఖని మంచిర్యాల చెన్నూరు ప్రాంత నియోజకవర్గానికి సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఈ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఏదైతే రాష్ట్ర శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు, పరిశ్రమల శాఖ మంత్రి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా విద్యుత్ శాఖ మంత్రి, అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన పెద్దపల్లి ఎంపీగా ఉన్నటువంటి వంశీ కృష్ణ గారు, అదేవిధంగా రాష్ట్ర రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ గారు, వివేక్ వెంకటస్వామి గారు, ధర్మపురి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా చింతకుంట విజయరమణారావు గారు, వీరందరి పర్యటన గోదావరి ఖని కేంద్రంగా ఈ రోజు పలు శంకుస్థాపనలు, అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలను ఈ రోజు పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కోల్ బెల్ట్ ఏరియా ప్రాంతంగా పారిశ్రామిక జోన్ గా ఉన్నటువంటి రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని సందర్శించి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారని తెలుస్తా ఉన్నది. వాల్టా చట్టానికి పదును, చెరువుల రక్షణకు సర్కార్ చర్యలు, నాలుగు స్థాయిల్లో వాల్టా అథారిటీల ఏర్పాటుకు నిర్ణయం. State authority ex officio chairperson గా పంచాయతీరాజ్ శాఖ మంత్రి, సభ్యులుగా మరో ఇరవై రెండు మంది సెక్రటరీలు, ఎన్జిఓ ప్రతినిధులు, నిపుణుల నీటి వనరుల పరిరక్షణకు ఈ అథారిటీలకు విస్తృత అధికారులు. మేడ్చల్ జిల్లాలోని సూరారం లింగ చెరువు వాల్టా చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఇష్టారాజ్యంగా బోర్లు వేయకుండా నిరోధించి చెట్లు నరకకుండా అడ్డుకునే చట్టాన్ని చట్టంగానే దాన్ని పరిమితం చేశారు. ఓకే. మూసీ పొడవున ఆక్రమణ తొలగింపు బాధ్యత హైడ్రాకు పరిశీలిస్తున్న ప్రభుత్వం. నోటీసుల జారీకి రెవెన్యూ సన్నాహాలు. మూసీ సుందరీకరణ ప్రాజెక్టుపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి. నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు టీడీఆర్ అమలుకు నిర్ణయం. మూసీ పొడవున ఆక్రమణల తొలగింపు బాధ్యత హైడ్రా పరిశీలిస్తున్న ప్రభుత్వం. నిర్వాసితులకు ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు. నాకు తెలిసి మూసీ నది పరివాహక ప్రాంతం చుట్టూ ఉన్నది స్లమ్ కు సంబంధించిన పేదలు, మధ్యతరగతి వారే. వారు దాదాపుగా పన్నెండు వేల ఇండ్లను దాదాపుగా నాకు మనకున్న పన్నెండు వేల నిర్మలు ఇండ్లను నిర్ణయం నిర్మాణం చేసుకున్నట్టుగా తెలుస్తా ఉన్నది. దానికి సంబంధించి మరి వారిని ఎట్లా చేస్తారు, వారంతా పేదలు మధ్యతరగతి వారే అని మనకు సమాచారం అందుతా ఉంది. మూసీ నది పొడవునా నార్సింగ్ నుంచి గౌరెల్లి వరకు యాభై ఎనిమిది కిలోమీటర్ల పరిధిలో వేల సంఖ్యలో ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగిస్తే అందులో అర్హులైన వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడానికి హెచ్ఎండిఏ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ముఖ్యంగా కోట్ల రూపాయలు వ్యయం చేయాల్సి వస్తుందని గుర్తించిన అధికారులు నష్టాన్ని బట్టి అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. అలాగే ఆస్తులను కోల్పోయిన మరికొందరికి T D R transferable development right scheme కింద అమలు చేయాలని కూడా భావిస్తున్నారు. వారు ప్రభుత్వానికి ఇచ్చిన స్థలానికి సంబంధించిన నాలుగింతలు ఎత్తైన భవనాలను నిర్మించుకునేందుకు అనుమతిస్తారు. ఇలా ఇచ్చిన అనుమతులను వారు వినియోగించుకోవడం లేదా ఇతరులకు అమ్ముకునే హక్కును కల్పిస్తారు. ఈ ట్రాన్స్ఫర్టబుల్ రైట్ ను కూడా ఎక్కడైనా వినియోగించుకునే అవకాశం కల్పిస్తారు. మూటి మూసీ ప్రాజెక్టు ముందుకు సాగాలంటే ముందు ఆక్రమణలు తొలగించే పనులు కీలకమని అధికారులు భావిస్తున్నారు. ఈ పనులు పూర్తయితే మిగిలిన ప్రాజెక్టులను వేగవంతం చేసే అవకాశం ఉందని తెలుసు. మూసీ మీరు అనుకున్నంత ఈజీ కాదు. మూసీ పరివాహం చుట్టూ స్లమ్ ఏరియా పెద్ద స్థాయిలో ఉంది. దాని చుట్టూ ఉన్నటువంటి పేదలు ఏదైతే గుడిసెలు, చిన్న చిన్న ఇల్లు కట్టుకొని నివసిస్తా ఉన్నారు, వారికి మీరేదో ఏంది ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్ కింద వారు కోరుకున్న కాడ జాగనిచ్చి నాలుగు అంతస్తుల బహుళ అంతస్తులకు నిర్మాణానికి అవకాశాలు కల్పిస్తూ ఉంటారు. వారికి నాలుగు అంతస్తుల బహుళ నిర్మాణాలు అవసరం లేదండి. వారికి ఏదైతే పేదవారు ఉన్నారో పన్నెండు వేల మంది పేదవారిని గుర్తించారో వారికి తక్షణమే పునరావాస కేంద్రంగా పన్నెండు వేల మందికి తక్షణమే పునరావాస కేంద్రాలు లేదా డబుల్ బెడ్రూమ్ ఇప్పటికే నిర్మించున్నటువంటి డబుల్ బెడ్రూమ్ల ఆవాసాలను వారికి కనుక కేటాయించినట్లయితే ఈ సమస్యకు చెక్ పెట్టినట్టుగా ఉంటుందని మన ఛానల్ ద్వారా చెప్పదలుచుకున్నాం. యూనివర్సిటీ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల డిజైన్ల పరిశీలన, పలు సూచనలు చేసిన సీఎం రేవంత్. వేములవాడ గుడి విస్తరణ డిజైన్ కు శృంగేరి పీఠం అనుమతులు తీసుకోండి అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచన. సీఎం ను ఆశీర్వదించిన ఆలయ అర్చకులు. ఓవైసీకి ఓ న్యాయం, ఇతరులకు ఓ న్యాయమా? బండి సంజయ్ బండి సంజయ్ అడిగే దాంట్లో నిజంగానే న్యాయం ఉంది.
చెరువులో బిల్డింగ్ కడితే ఎందుకు కూల్స్తలే బండి సంజయ్. బీఆర్ఎస్ అరచకాలు మరవలేం, ఆ పార్టీ అంతు చూస్తాం, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ప్రసక్తే లేదని వ్యాఖ్య. బండి సంజయ్ గారు మీరు చెప్తా ఉన్నారు, నెత్తి నోరు అంతా కొట్టుకుంటా ఉన్నారు, కానీ మీ అధిష్టానము బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వము రెండు ములాఖతై మీ చెవులో పువ్వు పెడతా ఉన్నారు. మీరు ఏదైతే ఓవైసీ కో న్యాయము, పేదవారి కో న్యాయమా, మిగతా వారి కో న్యాయమా అడుగుట్లో న్యాయం ఉంది. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఓవైసీకి చెందిన ఫాతిమా కాలేజీకి సంబంధించి అందులో క్లాసులు నడుస్తా ఉన్నాయి కాబట్టి ఈ అకాడమిక్ ఇయర్ తర్వాత దాన్ని కూల్చే అవకాశాన్ని పరిశీలిస్తా ఉన్నారు. మీరు తప్పకుండా దాని మీద ఫైట్ చేయడాన్ని మన ఛానల్ ద్వారా స్వాగతిస్తా ఉన్నాం. అదే విధంగా కాకపోతే మీకు కొంచెం సమాచార లోపం ఉన్నట్టుగా ఉంది. బీజేపీ బీఆర్ఎస్ మిలాఖతై ఢిల్లీ ఏదైతే శాసనసభ ఎన్నికల తరువాత రెండూ కలిసిపోయి విలీనం దిశగా ప్రక్రియ నడుస్తా ఉన్నది, దానిపై కొంచెం దృష్టి పెట్టండి. ఆ ప్రాజెక్టుల పేరుతో కేసీఆర్ జేబులు నింపుకున్నాడు. ఇరిగేషన్ శాఖను సర్వనాశనం చేసిండు మంత్రి ఉత్తమ్. ప్రతి ప్రాజెక్టులో వేల కోట్ల స్కామ్, లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరం పనికి రాకుండా పోయింది. రెండు వేల ఇరవై కల్లా దేవాదుల పూర్తి చేసి ఐదు పాయింట్ యాభై ఏడు లక్షల ఎకరాలకు నీరందిస్తాం. సమ్మక్క సాగర్ బ్యారేజ్ నుంచి ఏటా అరవై టీఎంసీలు ఎత్తిపోసే నీళ్లను వెల్లడిస్తామని చెప్పారు మంత్రులు పొంగులేటి సీతక్కతో కలిసి దేవాదుల సమ్మక్క సాగర్ బ్యారేజీల పరిశీలన చేసిండ్రు. అదేవిధంగా దేవాదుల ఏదైతే బ్యాలెన్స్ పనులకు సంబంధించి ఇవ్వాల్సిన బకాయిలను కూడా మార్చి లోపల పూర్తి స్థాయిలో రిలీజ్ చేస్తామని నిన్న మంత్రి ఉత్తమ్ కుమార్ చెప్పడం జరిగింది. రైతుల కోసం ప్రాజెక్టులు కడతామని కేసీఆర్ వేల కోట్లు లూటీ చేసిండు. తెలంగాణ ప్రజలను తాకట్టు పెట్టి కమిషన్ల కోసం తప్పుడు పనులు చేయించిండు. పాలమూరు రంగారెడ్డి, దేవాదుల, సీతారామ ఇలా ఏ ప్రాజెక్టు చూసినా అవినీతిమయమే. కేసీఆర్ కుటుంబం జేబులు నింపుకోవడానికే. కేసీఆర్ హయాంలో ఒకటి పాయింట్ ఎనిమిది ఒక్క లక్షల కోట్లతో ఇరిగేషన్ పనులు చేస్తే అందులో లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరం ఎందుకు పనికి రాకుండా పోయింది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది. అదే కాక చేసిన పనులకు సంబంధించి పద్నాలుగు వేల కోట్ల బిల్లులు ఇంకా పెండింగ్ లోనే పెట్టిండు. గడిచిన పది సంవత్సరాల కాలంలో ఏ ప్రాజెక్టు చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? డొల్లాతనం, నాసిరకం, కలెక్షన్ల పర్వం, కమిషన్ల దందా. ఈ విధంగా పది సంవత్సరాల విధ్వంసాల కాలంలో గడిచిన నాలుగు సంవత్సరాల కాలంలో లక్ష ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి కట్టినటువంటి ప్రాజెక్టుల్లో అవినీతి రాజ్యమేలింది అని చెప్పి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు చెప్తా ఉన్నారు. మోదీజీ దేశ ప్రధాని శివాజీ విగ్రహం ముందు శిరస్సు వంచి మోదీ క్షమాపణలు. విగ్రహం కూలడం బాధ కలిగించిందన్న ప్రధాని. ఛత్రపతి దైవం లాంటి వాడు, దేవుడి కన్నా గొప్ప ఏది లేదు. ఫిన్టెక్ రంగం ప్రోత్సాహానికి పాలసీలు తెచ్చాం. ఇందులో భాగంగానే ఏంజల్ ట్యాక్స్ రద్దు. మహారాష్ట్రలో పాల్గర్ లో ప్రధాని పర్యటన, కంటైనర్ పోర్టుకు వధవన్ కు శంకుస్థాపన. మోడీజీ మీరు శివాజీ విగ్రహం మీద తలదించుకున్నారు కదా, శివాజీ విగ్రహం ఒక్కటే కాదు, దేశ ప్రజలకు కూడా మీరు తలదించుకోవాల్సిన అవసరం ఉంది. మణిపూర్లో అల్లర్లు, వాయనాడ్లో వరద బీభత్సం, దేశంలో పేటరేగిపోతున్న హింసావాదం, వీటన్నిటికీ మీరే కారణం.
మీ అసమర్థ పాలనతోటి మీరు ఏదేదో దేశంలో ఎమర్జెన్సీ సినిమాను తీస్తా ఉన్నారు. ఎమర్జెన్సీ సినిమాను మీరు తీయాల్సిన అవసరం లేదు మోదీజీ గారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై ఐదు కాలంలో ఏదో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టింది అని మీరు సినిమా తీస్తున్నారు. కానీ గడిచిన పది సంవత్సరాల కాలం నుంచి భారతదేశం ఎమర్జెన్సీలోనే బ్రతుకుతా ఉన్నది మోడీజీ గారు. శివాజీ విగ్రహం కుప్పకూలడం మీ మీరు ప్రారంభించి ఇండియన్ నేవీ తోటి ఇండియన్ ఇండియన్ ఆర్మీ తోటి తయారు చేయించిన మరి గొప్పలు చెప్పిన విగ్రహం చిన్న గాలి వానకే కూలిపోయింది, పేక మేడలా కూలిపోయింది. మీరు చూపించే ఐదు ట్రిలియన్ల ఎకానమీ కూడా గాలి మాటగా తేలిపోతా ఉన్నది మోడీజీ. దయచేసి దేశ ప్రజలకు శిరస్సు వంచండి అని మన న్యూస్ ఛానల్ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే కవిత లిక్కర్ స్కామ్ కు సంబంధించి బెయిల్కు ఇచ్చినటువంటి ఏదైతే భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిందో దానికి సంబంధించి న్యాయ వ్యవస్థపై అపార నాకు అపార గౌరవం సీఎం రేవంత్ ట్వీట్. తనకు దేశ న్యాయ వ్యవస్థపై అపార గౌరవం, విశ్వాసం ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఎమ్మెల్సీ కవిత బెయిల్ విషయంలో రేవంత్ చేసిన వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయగా దానిపై ఎక్స్ వేదికగా ఆయన శుక్రవారం స్పందించారు. ఆగస్టు ఇరవై తొమ్మిదిన కొన్ని మీడియా వేదికల్లో నేను చేసినట్లుగా వచ్చిన వ్యాఖ్యలు కోర్టులను ప్రశ్నిస్తున్నానని అర్థంలో ధ్వనించాయి. నా వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థను ప్రశ్నిస్తున్నట్టుగా కొందరు ఆపాదించారు. మీడియాలో వచ్చిన వార్తలకు నేను విచారం వ్యక్తం చేస్తున్న రాజ్యాంగాన్ని, దాని విలువలను విశ్వసించే నేను ఎన్నిటికీ న్యాయ వ్యవస్థ అత్యున్నతమైనదిగా భావిస్తూనే ఉంటానని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. భావించాలి కూడా. ఈ దేశంలో అన్యాయం, అక్రమం రాజ్యమేలుతున్న క్రమంలో ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఇంకా బ్రతికే ఉంది. ఎంత ఇబ్బంది జరిగినా ఈ దేశంలో న్యాయంకి కొంచెం లేట్ జరగచ్చు, కానీ దేశంలో న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా సామాన్య ప్రజల కోసం న్యాయం చేస్తుంది అన్న విషయాన్ని ప్రభుత్వాలు గుర్తెరగాలి. మీలాంటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవారు కూడా తప్పకుండా దాన్ని గౌరవించాలని మన ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తాం. ఏఐసిసి స్టేట్ ఇన్ఛార్జ్ సెక్రటరీల నియామకం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఏఐసిసి స్టేట్ సెక్రటరీగా ఉన్నటువంటి ఎవరున్నారు? ఆ పి విశ్వనాథ్ ను కాంగ్రెస్ అధిష్టానం నియమించింది. శుక్రవారం దేశవ్యాప్తంగా ముప్పై ఒకటి రాష్ట్రాలకు ఇన్ఛార్జీలకు ఏఐసిసి మల్లికార్జున ఖార్గే నియమించారు. ఈ మేరకు ఆయన ఆ party general secretary K C Venugopal ఉత్తర్వులు రిలీజ్ చేశారు. పిసి విష్ణునాథ్ ప్రస్తుతం తెలంగాణ ఇన్ఛార్జ్ కార్యదర్శిగా పనిచేస్తుండగా ఆయనకు తాజాగా మరా మరోసారి తెలంగాణ ఇన్ఛార్జిగా అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా తెలంగాణ పిసిసి అధ్యక్షుడిగా పోటీ పడుతున్నటువంటి సంపత్ కుమార్ కు గతంలో మహారాష్ట్ర స్టేట్ ఇన్ఛార్జిగా ఉండేవారు. వారికి సంబంధించి ఆ సంపత్ కుమార్ కి ఏమిచ్చారు? ఆ ఛత్తీస్గఢ్ స్టేట్ ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో కొన్ని సూచనాత్మక మార్పులు, నిర్ణయాత్మక మార్పులు జరుగుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఆ రాష్ట్రంలో మార్కెట్ కమిటీలకు నూతన పాలక వర్గాలు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు. రాష్ట్రంలో మరో ఏడు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలకు నూతన పాలక వర్గాలను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబ్ నగర్ మార్కెట్ కమిటీ, జగిత్యాల జిల్లాలోని వెలుగటూరు, కామారెడ్డిలోని గాంధాగ్రి సదాశివనగర్, ఎల్లారెడ్డిపేట, ఖమ్మంలోని నేలకొండపల్లి, మద్దులపల్లి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలకు చైర్మన్లు, వైస్ చైర్మన్లతో పాటు నూతన పాలక వర్గాలను నియమించారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అభినందించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది మార్కెట్ కమిటీలకు నూతన పాలక వర్గాలను నియమించినట్లయిందని వెల్లడించారు. మార్కెట్ కమిటీలకు కూడా త్వరలోనే కొత్త పాలక వర్గాలను నియమిస్తామని వారు చెప్పడం జరిగింది. కేటీ రామారావు తెలంగాణను బుల్డోజర్ రాజ్యంగా మార్చద్దు, ఏఐసిసి ప్రెసిడెంట్ ఖర్గేకు కేటీఆర్ లేఖ రాసిండు. పాపం కేటీఆర్ అట్లా లేఖ రాసిండో లేదో ఈనంగా సీతక్క ఫైర్ అవుతూనే ఉంది. నాడు సుభాషితాలు, నేడు విమర్శల. చెరువుల పరిరక్షణపై రెండు నాలుకల ధోరణి ఎందుకు కేటీఆర్? హైడ్రాకు అడ్డుపడితే జనం నుంచి చీత్కారం ఖాయం. మాజీ మంత్రి హరీష్ కేటీఆర్ పై సీతక్క ఫైర్. ఏదైతే గడిచిన ఎలక్షన్లకు ముందు సంవత్సరానికి సంబంధించి వరంగల్లో ఏదైతే జైలు నిర్మాణాన్ని కూల్చివేసి హెల్త్ సిటీ కడదామని చెప్పి పదకొండు వందల కోట్ల రూపాయలతోటి శంకుస్థాపన చేసినటువంటి కేసీఆర్ గారు ఆర్అండ్బి శాఖ ఆధ్వర్యంలో నిర్మిస్తున్నటువంటి ఆ ప్రాజెక్ట్ ఏదైతే హెల్త్ వర్సిటీకి సంబంధించిన హాస్పిటల్, అధునాతన హంగులతో నిర్మించినటువంటి హాస్పిటల్కు సంబంధించి ఉన్న పరంగా ఏకదాటిగా ఒకే రోజు ఎటువంటి అనుమతులు లేకుండా, ఎటువంటి టెండర్ డాక్యుమెంట్స్ లేకుండా, ఎటువంటి నోటిఫికేషన్స్ లేకుండా, ఎటువంటి నెగోషియేషన్స్ లేకుండా దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలకు పైచీలుగా దాని అంచనా వ్యయాన్ని కేసీఆర్ మౌలిక ఆదేశాలతోటి మౌఖిక ఆదేశాలతోటి పెంచడం జరిగింది. దానికి సంబంధించి నిన్న రేవంత్ రెడ్డి గారు సెక్రటేరియట్ లో ఆర్అండ్బి అధికారులతోటి సీరియస్ కావడం జరిగింది. దానికి సంబంధించి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వారికి ఆర్అండ్బి అధికారులపై చర్యలు తీసుకోవాలి, అసలు దానికి సంబంధించిన కథ కమా మిషు నా టేబుల్ పై ఉండాలి అని చెప్పడంతో ఆ కదిలిన యంత్రాంగం. వరంగల్ హెల్త్ సిటీపై విజిలెన్స్ విచారణ షురు. సీఎం రేవంత్ ఆదేశాలతో కదిలిన యంత్రాంగం. హాస్పిటల్ వద్ద ఆర్అండ్బి అధికారులతో కలిసి తనిఖీలు, ఆర్అండ్బి రికార్డులు స్వాధీనం. దాదాపుగా పదకొండు వందల కోట్లతో నిర్పట్టిన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి గత ప్రభుత్వం ఎలాంటి అనుమతులు లేకుండా పదిహేడు వందల ఇరవై ఐదు పాయింట్ తొంభై ఐదు కోట్లకు పెంచడంపై సీవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ కావడం జరిగింది. దానికి సంబంధించింది ఆర్అండ్బి రికార్డులు తీసుకోవడం జరిగింది. ఓకే, ఏంది సింగరేణిలో రెండు వేల మూడు వందల అరవై నాలుగు మంది జనరల్ మజ్దూరులుగా రెగ్యులరైజ్ చేయనున్న త్వరలోనే ఉత్తర్వులు జారీ చేస్తాం. సిఎండ్ఎండి ఏరియాల వారీగా రెగ్యులరైజ్ అయిన ఉద్యోగులు సిఎండ్ఎండి గారు చెప్తా ఉన్నారు. గర్ల్స్ హాస్టల్లో విద్యా అభివృద్ధికి సంఘాలు కీలక పాత్ర పోషించాలి. పివి నరసింహారెడ్డి. ప్రధాని మోడీకి పశ్చిమ బెంగాల్కు సంబంధించిన ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఏదో క్వశ్చన్ వేసినట్టు ఉన్నారు. మోదీజీ జవాబు ఇవ్వలేదేం, కోలకత్తా ఘటనపై నేరుగా స్పందించండి. సీఎం మమతా బెనర్జీ ఇరవై రెండో తారీఖున లేఖ రాసిన సమాధానం రాలేదు మోడీజీ, అందుకే మళ్ళీ లెటర్ రాస్తున్న మహిళలపై అఘాయిత్యాలు అరికట్టాలని విజ్ఞప్తి. మీ మౌనం మా బాధను మరింత పెంచుతుంది మోడీజీ. ప్రధాని నరేంద్ర మోడీ నుంచి సమాధానం రాకపోవడం బాధిస్తుందని సీఎం మమతా బెనర్జీ అన్నారు. మహిళలు, చిన్న పిల్లలపై లైంగిక దాడులు జరిగితే సత్వర విచారణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా అదనంగా ఇరవై ఎనిమిది ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టులు, అరవై రెండు పోక్సో కోర్టులు, పది ఎక్స్ప్లోజివ్ పోక్సో కోర్టులు ఏర్పాటు చేశాం. వీటి నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వమే నిధులిస్తుంది. ఈ కోర్టుల్లో పర్మనెంట్ జడ్జీలు లేరు. ప్రధాని జోక్యం చేసుకుని జడ్జీల నియామకాలకు అనుమతి ఇవ్వాలని మమతా బెనర్జీ అన్నారు. కాగా ఇరవై రెండున మమతా బెనర్జీ రాసిన లేఖపై కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి ఆగ్రహం వ్యక్తం చేశారు. బెంగాల్లో ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఉన్నప్పటికీ పనితీరు బాగాలేదని విమర్శించారు. మహిళలకు భద్రత కల్పించడంలో బెంగాల్ ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. నువ్వు విఫలమైనవని మోడీని, నువ్వు విఫలమైనవని మమతా బెనర్జీని మీరు మీరు కొట్లాడుకుని ఆవులు ఆవులు కొట్లాడుకుని లేగల కాళ్ళు తెచ్చినట్టు మీరు మీరు కొట్లాడుకుని పశ్చిమ బెంగాల్లో హింసాయుత వాతావరణం, నర్సింగ్ విద్యార్థినికి సంబంధించిన రేప్, అదేవిధంగా పోలీసులపై విద్యార్థుల రాళ్లు రువ్వడాలు, బారికేడ్లు ధ్వంసం చేయడాలు, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలు కుతంత్రాలు జరుగుతా ఉన్నాయి. దేశంలో మోడీకి వ్యతిరేకంగా ఎక్కడ పనిచేసినా ఆ ప్రభుత్వాన్ని దించే విధంగా పనిచేస్తా ఉన్నాయి. దానికి వ్యతిరేకంగా ఇండియా కూటమి అంతా ఏకమై ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యతను తీసుకుంటా ఉన్నాయి. దానికి సంబంధించిన విజువల్స్ ఇవి. వరంగల్ స్పోర్ట్స్ విలేజ్ సాకారమైన హామీ ఇచ్చి పట్టించుకొని కదా బీఆర్ఎస్ సర్కార్, వాళ్ళు పట్టించుకోలేదనే కదా లైట్ తీసుకున్న నాటి మంత్రులు, లీడర్లు కాగితాల దశలో ఆగిపోయిన ఏర్పాట్లు, ప్రపోజల్లు. తాజాగా గచ్చిబౌలి స్పోర్ట్స్ విలేజ్ చేస్తామన్న సీఎం వరంగల్లోనూ నిర్మించాలనుంటున్న జిల్లా క్రీడాకారులు. సోలార్ వెలుగులు చెన్నూరులో పదకొండు వేల మెగా పదకొండు మెగావాట్ల ప్లాంటును ఏర్పాటు చేసిన సింగరేణి ఇవాళ ప్రారంభించనున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. విద్యుత్ కేంద్రానికి అనుసంధానం, పర్యటనకు పటిష్ట బందోబస్తు. సింగరేణి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సోలార్ పవర్ ప్రాజెక్టుకు సంబంధించి సిఎండ్ఎండి గారికి సూటిగా స్పష్టంగా మన ఛానల్ ద్వారా సూచన చేయదలుచుకున్నాం, విజ్ఞప్తి అనుకోండి. సార్, మీరు సోలార్ పవర్ ప్రాజెక్టులను నిర్మిస్తా ఉన్నారు, కానీ వీటి నిర్వహణ ప్రైవేటు వాళ్ళకు నిర్వహించడం వల్ల సోలార్ కమాన్ ఏదైతే ఆర్జీ త్రీకి సంబంధించిన సోలార్ ప్రైవేట్ ప్రాజెక్టుకు సంబంధించి సెక్యూరిటీ గార్డులకు ఇంతవరకు పూర్తి స్థాయిలో జీతాలు ఇవ్వడం లేదు. కనీస సౌకర్యాలైన డ్రెస్, షూకు సంబంధించిన వ్యవస్థ కూడా పూర్తి నిర్వీర్యంగా ఉంది. సిఎండ్ఎండి గారు, మీరు తక్షణమే దీనిపై స్పందించండి. అదేవిధంగా మీరు చెన్నూరులో నిర్మించదలుచున్నటువంటి సోలార్ మీరు ఉత్పత్తి లాభాలే ధ్యేయంగా పనిచేయకుండా అందులో పనిచేసే కార్మికులను కూడా అవుట్సోర్సింగ్ కార్మికుల కన్నా హీనంగా చూడబడతా ఉన్నారు. వాటిపై కూడా దృష్టి కేంద్రీకరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రారంభించే దాంట్లో సింగరేణి ప్రభావిత ప్రాంతాల నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ కోర్సు, భవితకు రక్షణ. గోదావరిఖనిలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నిర్మాణం, ముప్పై ఎనిమిది కోర్సుల్లో ట్రైనింగ్ ఉపాధి నేడు ప్రారంభించనున్న డిప్యూటీ సీఎం భట్టి, అదేవిధంగా పరిశ్రమల శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు. ఆలయాల అభివృద్ధికి టీటీడీ నిధులు, ఫైనాన్స్ వ్యాపారుల ఇళ్లలో తనిఖీలు, రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమన్న ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ.
ఆ ఏది నిన్న మానకొండూరు నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రారంభోత్సవానికి సంబంధించి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇప్పటి వరకు మార్కెట్ కమిటీల ఊసిలేదు. దానికి సంబంధించి నిన్న మానకొండూరు మార్కెట్ కమిటీ చైర్మన్ కు ప్రారంభోత్సవంలో రైతు సంక్షేమం ప్రభుత్వ ధ్యేయమని చెప్పడం జరిగింది. ఆ దిశాకు సంబంధించిన ఈనాటి ముఖ్యాంశాలకు వచ్చేసరికి బీసీ రిజర్వేషన్ పై ఉత్కంఠ, ప్రారంభం కాని ఇంటింటి సర్వే, రాజకీయ వెనుకబాటుతనంపై అధ్యయనం చేయని బీసీ కమిషన్, మరోవైపు ఓటర్ల జాబితాపై స్టేట్ ఈసీ కసరత్తు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పై కాంగ్రెస్ హామీ, కొత్త కమిషన్ నిర్ణయంపైనే ఆశలన్నీ. బీసీ రిజర్వేషన్ పై ఉత్కంఠ కొనసాగుతుంది. వీలైనంత తొందరగా స్థానిక సంస్థల ఎన్నికలు కంప్లీట్ చేయాలని భావించిన సీఎం రేవంత్ నెల రోజుల క్రితమే సుదీర్ఘ రివ్యూ నిర్వహించారు. కానీ ఇప్పటికీ బీసీ రిజర్వేషన్ ఖరారు కాకపోవడంతో ఏ ఫార్ములాను ప్రభుత్వం అమలు చేస్తుందన్న సందేహం నెలకొంది. బీసీ రిజర్వేషన్ ఫార్ములాను ఫైనల్ చేయాల్సిన స్టేట్ బీసీ కమిషన్ పదవీ కాలం నేటితో పూర్తి కానుంది. మూడేళ్లుగా పనిచేసిన బీసీ కమిషన్ వివిధ రాష్ట్రాల్లో పర్యటించి అక్కడ అమలవుతున్న రిజర్వేషన్ ఫార్ములాపై అధ్యయనం చేసింది. కానీ గడువు ముగిసిపోవడంతో కొత్త కమిషన్ ఏర్పాటయ్యాక ఈ అంశాలను అవగాహన చేసుకుని పని మొదలు పెట్టేందుకు సమయం పట్టే ఛాన్స్ ఉంది. బీసీ కమిషన్ కొత్త నిర్ణయం కోసం, కొత్త కమిటీ కోసం తెలంగాణ రాష్ట్రంలోని ఎన్నికల ప్రక్రియ పూర్తి స్థాయిలో ఎదురు చూస్తా ఉన్నదని దిశాపత్రిక చెప్తా ఉన్నా. జన్వాడ ఫామ్ హౌస్ పై నివేదిక త్వరలోనే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కు అందించనున్న అధికారులు. ఇప్పటికే రెవెన్యూ అధికారుల సర్వే కంప్లీట్. నాలా బఫర్ జోన్ పరిధిలో జీ ప్లస్ వన్ భవనం గతంలో జారీ అయిన అనుమతుల పరిశీలన కలెక్టర్ నిర్ణయం తర్వాతనే హైడ్రా చర్యలు. జన్వాడ ఫామ్ హౌస్ పై నివేదిక త్వరలోనే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కు అందించనున్న అధికారులు. ఇప్పటికే రెవెన్యూ అధికారుల సర్వే కంప్లీట్. నాలా బఫర్ జోన్ లో జీ ప్లస్ వన్ భవనం గతంలో జారీ అయిన అనుమతుల పరిశీలన కలెక్టర్ నిర్ణయంతోనే త్వరలో హైడ్రా చర్యలు. శాటిలైట్ ఇమేజెస్ ఆధారంగా స్టడీ చేస్తున్నారు. ఒకప్పుడు బల్కాపూర్ నాలా ఎలా ఉండేది, దాని విస్తీర్ణం ఎంత, పరివాహక ప్రాంత పరిధి ఎంత, ఇప్పుడు ఏ మేరకు కుచించకపోయింది. ముఖ్యంగా కేటీఆర్ కు సంబంధించిన జన్వాడ ఫామ్ హౌస్ ఆ బఫర్ జోన్ కు సంబంధించిన నాలాపై ఎంత ఆక్రమించింది, ఎన్ని భవంతులు కట్టింది, ఎంత మేరకు చేసింది అన్న దానిపై పూర్తిగా ఏరియల్ సర్వే, అదేవిధంగా అధికారుల ఫీల్డ్ సర్వే, అదేవిధంగా ఏదైతే రెవెన్యూ ఇరిగేషన్ వారికి సంబంధించిన పూర్తి డాటా ఆధారంగా చర్యలు తీసుకునేందుకు కసరత్తు ప్రారంభించినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. ఎనిమిదేళ్ల క్రితమే farm house construction Shankarampalli Janwada revenue గ్రామంలో మిర్జాగూడ పరిధిలో ఎనిమిదేళ్ల క్రితం చేశారు. కారణంగానే ఫామ్ హౌస్ యజమాని ప్రసాద్ రాజుకు నోటీసులు జారీ చేశారు. ఆయన నివాసానికి జన్వాడ ఫామ్ హౌస్ కాదు సైతం నోటీసులు పంపించారని తాజా సర్వేలో వెల్లడైంది. కానీ ఆ నోటీసులపై ప్రసాద్ రాజు నుంచి స్పందన రాకపోవడంతో ఆదాయం వస్తుందనే దురుద్దేశంతో కొంతకాలం తర్వాత ఫామ్ హౌస్ కు గ్రామ పంచాయతీ ఇంటి నెంబర్ను కేటాయించిందని తేలింది. అప్పటి నుంచి ప్రతి ఏటా పంచాయతీకి భవనం ట్యాక్స్ పేమెంట్ జరుగుతూ ఉంది.
ఎనిమిది సంవత్సరాల క్రితమే శంకరంపల్లి జన్వాడకు సంబంధించిన జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించిన గ్రామ పంచాయతీ నుంచి అనుమతులు లేకుండా నువ్వు ఇంటిని కట్టినవు, ఫామ్ హౌస్ కట్టినవు రాబాయి అని ప్రసాద్ రాజ్ అనే వ్యక్తికి నోటీసులు పంపించడం జరుగుతా ఉంది. జరుగుతా ఉంటే ఆయన స్పందించలేదు. ఎందుకు స్పందిస్తాడు? ఆయన వెనుక బడా బడా నేతలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అప్పటి బీఆర్ఎస్ నాయకులు వారి చెప్పు చేతుల్లో ఉండి అసలు కేటీఆర్ ఫామ్ హౌస్ కాబట్టి ఎవడు పట్టించుకోలేదు. పట్టించుకోసేసరికి పాపం అక్కడున్న సర్పంచ్ వ్యవస్థ చిన్న స్థాయి వ్యవస్థ కాబట్టి కనీసం ట్యాక్స్ అన్న కట్టండి అని చెప్పినోలే ప్రతి సంవత్సరం ట్యాక్స్ పెద్ద మొత్తంలో ట్యాక్స్ కట్టడం జరుగుతూ ఉంది. తద్వారా ట్యాక్స్ మేము కడతా ఉన్నాం, రెగ్యులరైజ్ అనేది వీళ్ళు అనుకున్నారు. ఏదో ప్రభుత్వానికి ఇంత, ఏదో మా ప్రాంతానికి ఇంత ఆదాయం వస్తుందన్న ఉద్దేశంతో వాళ్ళు ట్యాక్స్ వసూలు చేసిర్రు. అయితే ఏదైతే ఇప్పుడున్న ఇప్పుడు హైడ్రా యాక్షన్ ప్లాన్ కు సిద్ధమైంది. గతం వేరు, వర్తమానం వేరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతే శాటిలైట్ ఇమేజ్ ఆధారంగా జీ ప్లస్ వన్ భవంతి పూర్తి స్థాయిగా నాలా కన్వర్షన్ కు సంబంధించిన బఫర్ జోన్ ప్రాంతంలో, ఎఫ్టిఎల్ కాదు దానికి, ఎందుకంటే లేక్ కాదు కాబట్టి ఇది నాలా డైవర్షన్ కాబట్టి బఫర్ జోన్ ప్రాంతంలో ఏదైతే forty feet under controlling construction కు సంబంధించి జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ ఉంది అని చెప్పి పూర్తి స్థాయిలో ఫీల్డ్ ఎంక్వైరీ చేసినటువంటి అధికారులు చేశారు. దీనికి సంబంధించిన రిపోర్ట్ను కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు శుక్రవారం సాయంత్రం కూల్చనీకి పర్మిషన్లు ఇస్తారు. శనివారం మధ్యాహ్నం నుంచి ఆదివారం సాయంత్రం వరకు ఏదైతే జన్వాడకు సంబంధించిన కేటీఆర్ ఫామ్ హౌస్ తప్పకుండా కూల్చివేతలు జరుగుతాయని మన న్యూస్ ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది.